Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి జూలై నెలలో ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు. మరి సంత అయితే ఈ వారం కూడా ఈ విధంగా ఉంది. మరి మరి చాలా వరకు అయితే మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ఈ వారం కూడా చూద్దాం రే ఫ్రెండ్స్, మరి రేట్లు ఏ విధంగా నడుస్తున్నాయో. మరి ఇక్కడ మనకు మంచి కలవుతున్నటువంటి దేశీయ సీమ దూడల ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి ఇక్కడ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఈరోజు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం మొదటిగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి. ఓలా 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 ఓలా. మరి ఏం చేద్దాం పెద్ద రేటు?
ముప్పై ఐదు.
One lakh thirty five thousand friends. మరి ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. బాబా దగ్గరమే ఏ ఊరు ఎద్దులో?
ఒకటి.
కపటి గ్రామం, మాదిన మండలం, కర్నూలు జిల్లా. మరి అలాగే వీటి కలవాగలో చూస్తున్నారు. మరి ఆటికి ఇచ్చారు లాస్ట్?
ఒకటి ఇరవైకి.
ఒకటి ఇరవై ఫిక్స్ రేటా? మీ పేరు? మీ నరసింహంలో. మీదే ఎవరు?
నాగలాపురం.
నాగలాపురం. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనుక భాగాలు చూస్తున్నారు. చెప్పు. ఏనా రెండు జతలా ఫ్రెండ్స్?
రెండు జతలు.
అలాగే మరి ఈ వారం కూడా మన సీమలో మంచి కలర్తో ఉన్నటువంటి మరి సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తుంది. ఎన్ని పళ్ళతో ఉన్నవి? ఎన్ని పళ్ళతో ఉన్నవి?
కరమలుపు
మలుపులతో ఉన్నాయా? మరి ఏం చెప్తావు కర్రీ రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వాటి రేటు వచ్చేసి one lakh twenty five thousand ఇంకా చెప్తున్నా. మరి మరి గిల్లలు బాబోతాయా?
అట్టదుడు పోయేది అది ఎడం పక్క చేప పక్క.
అవునా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు నిల్చున్నాయి కదా, మరి ఆ సైడ్ వెళ్తాయట. మరి అలాగే ఈ జతతో పాటు మరొక జత ఉంది. మరి ఇవి ఎంత రేటు?
ఒకటి ముప్పై.
ఇవి ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి రేటు ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అని చెప్తున్నారు. మరి ఒక లక్ష ముప్పై వేలు. మరి ఈ పళ్ళు, ఈ మలుపులు, ఈ బాబు దగ్గరమా?
ఈ కడమలుపు ఏం బావ
మరి ఒకటి ముప్పై తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి, మాట్లాడుకోవచ్చు.
బేరం మాట్లాడుకో.
రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు. మరి భాష అని రాలేదా? సరే ఉన్నాయా ఫ్రెండ్స్? మీరు చూసారు కదా. మరి రెండు జతలు ఏ జత నచ్చిందో మరి మనకైతే కాంటాక్ట్ చేయండి. నిన్న నెంబర్ చెప్పినది seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two.
Right friends, contact చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి హలేకర దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి వీటిని మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూద్దాం. ఈ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తారు రేటు? రేటు రేటు
ఒకటి ఇరవై అయిపోయినా.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand అని చెప్తున్నా. మరి మరి గిల్లలు బాబోతాయా?
ఏ మేము సూపర్.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇక్కడ మంది బసరపాడు.
బస్సురు కోడూరు. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే ఫ్రెండ్స్. మీరు చూసారు, రైతులట సేద్యం పనులు కానీ మంచిగా చేస్తారని చెప్తున్నారు. అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. మరి మీ పేరునా?
నా పేరా జనార్దన.
జనార్దన. మరి ఇరవై లోపల ఏమైనా వచ్చినా పైన వస్తే బేరం ఉంటుంది, బేరం ఉంటుంది. మీ నెంబర్ చెప్పిన, మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబర్
తొంభై ఐదు యాభై యాభై నాలుగు యాభై ఐదు ఎనభై ఒకటి.
యాభై యాభై నాలుగు యాభై ఐదు ఎనభై ఒకటి.
మంది ఫస్ట్. రైట్ ఫ్రెండ్స్, అలాగే మన ఇస్మాయిల్ అండి ఇద్దరు వెనక భాగాలు చూపిస్తాను మీకు. రైట్, ఎన్ని పళ్ళతో ఉన్నానా?
ఆర్ఆర్ బల్లో ఉన్నాను.
ఆర్ఆర్ పళ్ళు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి ఇవి కూడా దేశీయ సీమ దూడలే మరి కనిపిస్తున్నాయి. మరి గెలాల బాబోతానా?
బాబోతున్నావునా?
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మల నుండి వచ్చినాం.
కమ్మలు తినేవారు. మరి ఏం చెప్తున్నారు రేటు?
తప్పేలని చూసి
ఒకటి ఇరవై రెండు
ఒకటి ఇరవై ఐదు, ఇరవై రెండా ఇరవై.
ఇరవై
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అని చెప్తున్నారు. మరి ఒక లక్ష ఇరవై వేలు మరి చూస్తున్నారు. మరి ఆరు పళ్ళు కదా, మరి ఈ విధంగా ఉన్నాయి. బాబోతుంటే కదా సేద్యం పనులు.
సేద్యం పని బాబు.
అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా. మరి ఒకటి పది పైన లోపల పడచ్చు, పది పైన.
ఒకటి పది పైన.
ఇన్న మీ నెంబర్ చెప్పు.
ఎనభై తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై నాలుగు యాభై మూడు.
ఎనభై తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై నాలుగు లాస్ట్ యాభై మూడు. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఇక్కడ కూడా మనకు మనకు మీడియం సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులే ఫ్రెండ్స్, ఎద్దులే ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు. మరి ఇవి వచ్చేసి మసీదుపురం గ్రామం, మిమ్మింగ మండలం, కర్నూలు జిల్లా అనవే. నీవే కదా?
అన్ని అన్ని మనవి.
ఎన్ని జతలు? నాలుగా? ఐదు జతలు. రైట్. పళ్ళు మలుపులా ఆరారా?
మలుపులు.
మలుపులతో ఉన్నాయి. గెలాలు బాబోతా
గెలిం గెలిం కడతాం.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూశారు కదా. మరి ఈ జతతో పాటు మరి మరొక జత ఇది ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
ఇవి ఎంత? తొంభై ఐదు.
తొంభై ఐదు. పళ్ళు నాలుగు నాలుగు.
పిల్లలు నాలుగు నాలుగు ఉన్నాయి.
ఇవి పోతే గెలాలు బాగా.
బాగుతాయి బాగుతాయి.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఇవైతే ఫిక్స్ కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్ మరి చిన్నకారు రైతులకు మంచిగా పనిచేసే ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి తక్కువ రేట్లో నైంటీ ఫైవ్ థౌసండ్ అంటే మరి బేరం వస్తే నైంటీ లోపల వస్తే కూడా తొంభై లోపల వస్తే కూడా ఇచ్చేసారు. అలాగే ఈ జతతో పాటు మరి ఇక్కడ ఉంది వీటి వెనక భాగాలు. ఇవేం చెప్తున్నారు రేటు?
ఇవంటే ఏం చెప్పేలే?
ఒకటి పది. ప్లస్ మరి ఇవి కూడా మన దేశీయ సీమ ఎద్దులు. వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అని చెప్తున్నారు. మరి ఎద్దులు ఇవి మరి బాబా తనకి ఇవి కూడా రైట్ అంతే అంటే ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకి మంచి సైజులో ఉన్నట్టు ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నా? ఆరా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. మరి ఇవి కూడా దేశీయ సీమ దొడ్డులే.
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే ఇక్కడ కూడా మనకి దిట్టంగా ఉన్నటువంటి ఇవన్నీ పళ్ళతో ఉండవా?
రెండు బోళ్ళు నాలుగు బోళ్ళు.
రెండు నాలుగు. ఫ్రెండ్స్, మరి కేవలం రెండు మరియు నాలుగు పళ్ళతో ఉన్నాయట. కనిపిస్తుంది మీకు ఈ వీడియోలో. మరి డ్రై ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి దూడలు అయితే మంచి హుషారుతో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇది రెండా? ఇది రెండా?
ఇది రెండు బోళ్ళ, ఇది నాలుగు.
అది నాలుగు వల్ల. ఏం చెప్తున్నారు రేటు మరి?
ఒకటి పదహైదు చెప్పిన.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా అని చెప్తున్నారు. మరి వీటి కలబగలు అయితే చూస్తున్నారు. బాగుతాయినా సైనా దూడలు?
చాలా పనికి బాగా. నిన్న రెండున్నర ఎకరాలు దెంటి పట్టుకొచ్చిన.
వాయ్ అబ్బా, చూసినారు కదా ఫ్రెండ్స్, మరి వీటి పనితనం అయితే మరి టూ అండ్ హాఫ్ ఎకరాస్, రెండున్నర ఎకరాలు దెందుకుని చెప్తున్నామని చెప్పారు. దూడలు అయితే మంచి దిట్టంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ అయితే మనం ఇప్పుడు సేకరిద్దాము. చిన్న నెంబర్ చెప్పినాను ఇది తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
పేరు వీరేష్ కదా? రైట్ ఫ్రెండ్స్, మరి వీటి లొకే వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, మింగరోడ్ మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ జతలో ఈ నాలుగు జతలు ఏ జత నచ్చినా మరి అనకైతే కాంటాక్ట్ చేయండి. మరి right, thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈ వారం అయితే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి దేశీయ సీమ దూడలు కానీ ఎద్దులు కానీ ఈ విధంగా రేట్లు నడుస్తున్నాయి. మరి మీకు ఏమైనా ఏ జతనైతే కాంటాక్ట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఇంకా అయితే సంత చాలా ఉంది. మరి మనం ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళేద్దాము. Okay friends, thank you.